నేను ఆయన ఒకపారైన నేను ఇదే ముఖ్యమంత్రి అయిన. 157 మెడికల్ కాలేజీలు పెడితే భారతదేశంలో మన తెలంగాణకు 100 సార్లు అడిగితే కూడా ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఇయ్యలే, not even one. Navodaya విద్యాలయాలు పార్లమెంట్లో చట్టం ఉంది, ఏ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలుంటే అని నవోదయ పాఠశాలలు కేంద్రం మంజూరు చేయాలని చట్టం ఉంది బాజాప్తా. చట్టాన్ని కూడా ఉల్లంఘించి నేను 100 ఉత్తరాలు రాసినా నరేంద్ర మోడీ మనకు ఒక్కటంటే ఒకటి కూడా నవోదయ పాఠశాల ఇయ్యలే. ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యని, ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యని బీజేపీ పార్టీకి మనం ఒక్క ఓటు కూడా ఎందుకు వెయ్యాలి? మనమేమైనా పిచ్చిపోసిగాలమా? ఇంత తెలివి తక్కువ వాళ్ళమా? ఇటువంటి పార్టీలను మనం ఎందుకు నెత్తిన పెట్టుకోవాలి? వాళ్ళు ఏమంటారు, మేము ఇయ్యకున్నా మాకే గుద్దినరు, వీళ్ళు గొర్రెలు అనుకుంటారు. మరి మనం గొర్రెలమా ఎవరు అనేది నిరూపించాలి. ఇప్పుడు ఇయ్యాల కాదు, 30 తారీఖున నిరూపించాలి. మన రాష్ట్రానికి ఇన్ని కష్టాలు పడి తెచ్చుకున్నాం, 58 ఏళ్ళు కూడా ఏడ్చినాం, మంచినీళ్ళకు బాధలు పడ్డాం, బోర్లేస్తే 600 ఫీట్లకు పోయినాం, ఆ బాధలన్నీ మర్చిపోయినామా? ఇవాళ మన వాగులు వంకలన్నీ ఎండాకాలంలో మత్తడి దుంకుతామని మన హల్దీ వాగు, మన కూడేలి వాగు. ఇవాళ మరి ఆ పరిస్థితి తెచ్చుకున్నాం. ఇంత కష్టపడి వచ్చిన రాష్ట్రం, కేవలం 10 ఏళ్ల వయసున్న రాష్ట్రం, మేము అభివృద్ధి కావాలి మాకు కావాలంటే ఒకటి కూడా సహాయం చేయని కేంద్ర ప్రభుత్వానికి, మన మీద కుట్రలు చేసే కేంద్ర ప్రభుత్వానికి మనం ఎందుకు సహకరించాలి? దయచేసి ప్రతి యువకుడు ఆలోచన చేయాలి. ఏదో ఒక పేరు మీద గుడ్డిగా ఓట్లేయడం కాదు, మనం విచక్షణతో నేస్తేనే మనకు లాభం జరుగుతుంది. మనం కులము మతము జాతి లేకుండా అందరం కలిసిపోతున్నాం కాబట్టే ఈ అభివృద్ధి రాష్ట్రంలో సాధ్యమవుతా ఉంది. భవిష్యత్తులో ఇంకా చాలా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా Gajwel అయితే నా నియోజకవర్గం ఇక్కడికి ఏది తక్కువ కాదు. మీరు ఏది కోరితే అది వస్తూనే ఉంటుంది, ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటుంది. అన్నిటికన్నా చాలా గర్వపడ్డ నేను మొన్న రాత్రి ప్రచారం అక్కడెక్కడో చేసి సంగారెడ్డి అవతల నుంచి వస్తూ ఉంటే మన Gajwel రింగ్ రోడ్డు మీద నుంచే పోయినా నేను. ఆ రింగ్ రోడ్డు నిజంగా నాకే ఆశ్చర్యం కలిగించింది. అంత బ్రహ్మాండంగా ఇతర ఇతర పట్టణాల వాళ్ళు అసూయపడే విధంగా మన రింగ్ రోడ్డు కూడా నిర్మాణం చేసుకున్నాం. రాబోయే రోజులలో Gajwel హైదరాబాద్ శాటిలైట్ టౌన్ కాబట్టి అనేక పరిశ్రమలు, అట్నే హౌస్ బిల్డింగ్ ఇండస్ట్రీ, ఈ విల్లాలు కట్టేవాళ్ళు క్యూ కడతారు మన గజ్వేల్కు. మన అభివృద్ధి చూసి ఒకపారి RRR regional ring road వచ్చిందంటే Gajwel దశనే పూర్తిగా మారిపోద్దని నేను మనవి చేస్తా ఉన్నా. ఈ ప్రయత్నాలు ఇంకా ముమ్మరంగా మనం చేసుకుందాం. Gajwel అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందాం. మీరు నాకు ఇచ్చి నేను ముఖ్యమంత్రి కావడానికి ఒక భూమిక ఏర్పాటు చేసి మొదటి ఎన్నికలలో ఫస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ ఆఫ్ తెలంగాణలో నన్ను ఇక్కడి నుంచి ఎమ్మెల్యే చేసినందుకు నేను మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు మళ్ళీ నన్ను అవకాశం ఇచ్చి పంపిస్తే ఈ కీర్తిని ఇంకింత ఇనుమడింపజేసే విధంగా మన Gajwel యొక్క అభివృద్ధిని ఆకాశాన్ని తీసుకుపోయే విధంగా పనిచేస్తానని మనవి చేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు. ఈ దమ్ముగిట గట్టిగా బయలుదేరితే దుమ్ము దుమ్ములు ఇవ్వది. జై తెలంగాణ, కారు గుర్తుకే.
సమరానికి సయ్యని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు. సమరానికి సయ్యని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు. టీఆర్ఎస్ కార్యకర్తవైకే.
గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ సెక్రటరీ జనరల్ గారు, మన పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకులు ఎంపీ డాక్టర్ కె కేశవరావు గారు, గౌరవనీయులు.